Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఉందండి మా పిల్లలకి. సో అందుకని చెప్పి మా పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వచ్చేసామన్నమాట. ఆ సర్ప్రైజ్ ఏంటనేది నేను వీడియోలోకి వెళ్ళే మధ్యలో చెప్తానమాట. అండ్ అలాగే ఏంటంటే స్కూల్ నుంచి వస్తూ ఉంటే ప్రణీత అండ్ పావని అని మా పిల్ల చదివే స్కూల్లోనే వీళ్ళు కూడా చదువుతున్నారండి. సో వీళ్ళైతే గుర్తుపట్టారనమాట, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఆంటీ మీకు అని చెప్పేసి గుర్తుపట్టారనమాట. అండ్ అలాగే వస్తుంటే ఇంకొక బాబు కూడా గుర్తుపట్టాడనమాట. మీరు kushi sisters కదండి, నేను చూస్తూ ఉంటాను, మోక్ష డ్యాన్స్ చేస్తూ ఉంటుంది కదా, ఇవన్నీ చెప్పాడనమాట. సో అలాగే సరదాగా మేము బయలుదేరదామని అనుకుంటే ఇక్కడైతే ఒక బైక్ అయితే కనిపించిందండి. చాలా బాగుందని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. ఇది వెరైటీగా ఉందండి బైక్, నార్మల్ బైక్స్ కన్నా. ఇదేంటంటే కొంచెం ఆల్టరేషన్ అది చేసి ఉందన్నమాట. ఒక మిలిటరీ వాళ్ళ బైక్ లా ఉందండి. సో అందుకని సరదాగా మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. అండ్ అలాగే ఏంటంటే మా పాప, నేను, మా వారు కలిసి బయలుదేరిపోయామండి స్కూల్ నుంచి. స్కూల్ అయిపోయింది కదండి. సో మోక్షని రోజు కూడా స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం ఇదంతా కూడా చూస్తుంటే మేము స్కూల్కి వెళ్ళిన రోజులు గుర్తుకొస్తున్నాయండి. సో అలాగే ఏంటంటే ఆడపిల్లలు అయితే చిన్న చిన్న జడలు వేసుకుని, గౌన్లు వేసుకుని, అలాగే మగపిల్లలు అయితే చిన్న చిన్న నిక్కర్లు వేసుకుని అలా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అసలు స్కూల్ లైఫ్ అనేది ఏంటంటే ఎవరికైనా సరే మర్చిపోలేనిదనమాట. అండ్ అలాగే స్కూల్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా స్కూల్ దగ్గర ఉన్న చిన్న షాప్లో ఏవో ఒక పిప్పర్మెంట్ బిళ్ళలు, లేకపోతే జీళ్ళని, లేకపోతే పింక్ కలర్లో ఇలాగా కడతారు కదండి, అదేంటంటారు పీచు మిఠాయి లాగా, అది వాచీలు అవి చేసుకునేటట్టు అలాగా ఆడుకున్న ఆటలు అవన్నీ కూడా చాలా సరదాగా ఉంటాయి కదండి. అసలు ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా మర్చిపోలేవన్నీ అనమాట. అలాగే ఫ్రెండ్స్ కూడా చాలామందే ఉంటారు. అసలు మనకి కల్మషం అనేది ఉండదు. అలాగే గురువులందరూ కూడా గుర్తుండిపోయే టీచర్లు అనమాట. సో అంతే కదండి. సో మా పాప వాళ్ళ స్కూల్ దగ్గర గ్రీనరీ అయితే చాలా బాగుంటుందండి. అక్కడ వాళ్ళు స్కూల్ దగ్గరికి గోడ మీద పెయింటింగ్స్ అవి చాలా బాగా వేశారు, గ్రాఫిటీ లాగా అన్నీ కూడా నేచర్కి సంబంధించి పెయింటింగ్ చేశారండి. సో నైట్ మోడ్లో ఉన్న యానిమల్ లైఫ్, వైల్డ్ లైఫ్ అనమాట. సరదాగా ఉంటుందని మీకు అయితే వీడియో చూపిస్తున్నాను. అండ్ అలాగే ఏంటంటే మా బాబు కూడా మోక్ష వాళ్ళ స్కూల్ ఎదురుకుండానే బీవీఎస్ అని చిన్న స్కూల్ ఉందండి, ఎల్కేజీ యూకేజీ పిల్లలకి, ప్లే స్కూల్ వాళ్ళకి. అండ్ అలాగే ఏంటంటే వాడు వచ్చినప్పుడు కూడా వాడికి కొన్ని పిక్స్ తీసాను అనమాట. అవి కూడా మీకు సరదాగా చూపిస్తున్నాను. ఇదైతే మోక్ష స్కూల్లో పిక్కే అనమాట. రెండు స్కూళ్ళు ఒకటేనండి, అంటే మోక్ష వాళ్ళ స్కూలు, ఎదురుకుండా స్కూల్ రెండు. కాకపోతే ఎల్కేజీ యూకేజీ ఏంటంటే ఆపోజిట్లో పెట్టారు చిన్నపిల్లలకే అని. ఇది 1 to 10 ఏమో ఇలా విడిగా ఉందన్నమాట. అంతేగాని రెండు కూడా ఒకళ్ళవే. అదండి మా పిల్ల స్కూల్ చూడగానే మాత్రం మా బాల్యంలో స్కూల్కి అయితే నాకు సరదాగా గుర్తొచ్చిందనమాట. సో మీతో షేర్ చేసుకుందామని చెప్పి అయితే చూపిస్తున్నాను అంతే. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ స్కూల్లో ఒక టీచర్ అయితే గుర్తుండిపోతారండి, బాగా నచ్చిన టీచరు. అలాగే మా పాపకైతే వాళ్ళ స్కూల్లో అన్నపూర్ణ టీచర్ అని ఉంటారు, ఆవిడైతే బాగా నచ్చారనమాట మోక్షకి. ఇప్పటికీ కూడా మర్చిపోదు, ఫస్ట్ అన్నపూర్ణ టీచర్కే ఇస్తుంది ప్రిఫరెన్స్. ఇదో చూస్తున్నారు కదండి, ఒక సర్ప్రైజ్ అయితే ఉందని చెప్పాను కదా. సో అందుకని చెప్పి పాపనైతే మా ఇంటికి అయితే తీసుకెళ్ళడం లేదు. ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళు పైన ఉంటారనమాట.
సో అదిగోండి వాడు మా తమ్ముడు అనమాట, హాయ్ చెప్తున్నాడు. సో ఏంటంటే ఇక్కడ వెనక్కి వెళ్ళడం ఎందుకని చెప్పి పాపని ఇక్కడైతే ఉంచి మేము సర్ప్రైజ్కి అయితే ముందుకు వెళ్ళిపోతున్నామండి. సో మీరు చూస్తున్నది మా అమ్మగారు వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదండి, ఇదే అనమాట అండి. కింద 2 వాటాలు ఉన్నాయి. ఇదివరకైతే పెంకుటిల్లు అనమాట, ఇప్పుడైతే స్లాబ్ వేశారు. అదిగోండి చూస్తున్నారు కదండి మా అమ్మగారు అనమాట. ఈ కింద పెద్ద గేట్ ఉన్న వైపు అయితేనేమో మా మామగారు వాళ్ళు ఉండేవారు అనమాట. ఒకవైపు ఏమో మా అమ్మగారు వాళ్ళు ఉండేవారు అనమాట అండి. సో ఏంటంటే అప్పుడు చాలామంది ఎక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట అండి. అంటే బాబాయిలు, పిన్నులు, మా అమ్మ, అత్త, మాకు ముగ్గురు మామలు ఉండేవారండి. అండ్ అలాగే వాళ్ళ పిల్లలు, అలా అంటే మా నాన్నగారు వాళ్ళు, వాళ్ళ జనరేషన్ అంతా కూడా, అంటే మావయ్యలు, అత్తలు, బాబాయిలు, పిన్నిలు ఇలా అందరూ ఉండేవారండి. అలా తర్వాత పిల్లల జనరేషన్ కూడా చాలామంది ఎక్కువ మంది ఉండేవారండి. అంటే వాళ్ళ పిల్లలు ఒక్కొక్కళ్ళకి ఇద్దరేసి ముగ్గురేసి అలాగే అందరూ ఉండేవాళ్ళం అనమాట. చాలా సందడి సందడిగా చాలా హ్యాపీగా ఉండేదన్నమాట అండి. సో ఆ స్వీట్ మెమరీస్ అన్నీ వేరనమాట. ఈరోజు అయితే వీడియో మొత్తం ఏంటంటే అండి, ఈవినింగ్ నుంచి అంటే మా పాపను స్కూల్కి తీసుకొచ్చిన దగ్గర నుంచి అలాగా మొత్తం నైట్ వరకు జస్ట్ సరదాగా ఒక వ్లాగ్ పెడదామని చెప్పేసి, పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి తీసాను అనమాట. సో వ్లాగ్ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫుల్గా మాత్రం చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజైతే నా పర్సనల్ విషయం ఒకటి మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీసానండి. సో ఏంటి అంటారా, సర్ప్రైజ్ అని చెప్పాను కదండి, అది ఏం లేదండి. నేను బైక్ గురించి చాలాసార్లు ఇన్ని షాపులు తిరిగానని, అలా జరుగుతుంది అనుకోలేదు, కొనుక్కుందామని వెళ్తే అని అన్నాను కదండి. సో మొత్తానికైతే బైక్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఆ బైక్ చూపిద్దామని ఒకటి, ఆ బైక్ వెనకాల ఒక చిన్న విషయం ఉందండి, అది కూడా నేను మీకు షేర్ చేసుకుందామని అయితే చెప్తున్నాను అనమాట. మా నాన్నగారు ఏంటంటే అండి, నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివే రోజుల్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నేను సైకిల్ మీద వెళ్తున్నానని. మార్నింగ్ 5 నుంచి నైట్ 10 అయ్యేదాకా మొత్తం ఈ ట్యూషన్స్ అవనివ్వండి, లేకపోతే చదువుకోవడానికి అవనివ్వండి, దేనికది మొత్తం అన్నిటికీ కూడా, అంటే ఇంట్లో పనులకు కానీ అన్నీ ఏం తేవాలన్నా సరే అన్నిటి మీద సైకిల్ మీద తిరుగుతున్నానని చెప్పి ఆయనకి చాలా బాధ అనిపించింది అనమాట. అందుకని చెప్పి అసలు ఇంట్లో ఏ వస్తువు కొనాలన్నా నన్ను తీసుకెళ్ళి కానీ కొనరు అసలు. అలాంటిది నాకు ఏ మాత్రం చెప్పకుండా అసలు, అంటే బయటికి వెళ్ళి వస్తాం మా చెల్లి తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండు అని చెప్పేసి బయటకైతే వెళ్ళారనమాట. వెళ్ళి వచ్చేటప్పుడు కొబ్బరికాయ అది తీసుకొచ్చారు. అంటే మా నాన్నగారు ఏ వస్తువు కొన్నా ఫస్ట్ కొబ్బరికాయ కొడతాం కదండి, బొట్టు అది పెట్టి. సో అందుకని కొబ్బరికాయ తీసుకున్నాం, ఒక వస్తువు వస్తుంది లోపల పెట్టించన్నారు. అదేంటి నన్ను తీసుకెళ్లకుండా ఏదో కొన్నారు, సర్లే ఏంటి ఇదా అదా అని అడిగాను, అదే బాగానే ఉంది. అయితే తీరా చూస్తే బైక్ అనమాట అండి. కొత్తదైతే కాదు, సెకండ్ హ్యాండే. కానీ పిల్ల కష్టపడుతుందని చెప్పి ఆయన అసలు నాకు సౌండ్ ఆఫ్ అనమాట అండి. చూడగానే షాక్ అనమాట. ఎందుకంటే నేను స్టడీ అవర్స్ అవి చెప్పేదాన్నండి. నాకు ఒక 1000 రూపీస్ వచ్చేదనమాట. నేను సైకిల్ మీద వెళ్ళి 1000 రూపీస్కి నేను కష్టపడుతుంటే ఆయన నాకు 600 పెట్టి బైక్ పెట్రోల్ పోసి ఇది కొన్నారేంటా అని నిజంగా చాలా షాక్ ఫీల్ అయ్యానండి. ఫస్ట్ నేను, నాన్న ఎందుకు నాన్న 600 బైకే పెట్రోల్ అయిపోతుంది, ఇంక నేను మీకేమిస్తాను అని అంటే, నువ్వు నా కోసం వెళ్తున్నావు, నేను నీ కోసం చేస్తున్నాను అన్నారండి. నిజంగా ఇది చెప్తుంటే కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట నాకు అసలు. కానీ చాలా ఆనందం వేసింది. నాన్న అంటే అమ్మ అంటే ఇంత బాగా ఆలోచిస్తారు. యాక్చువల్గా ఏంటంటే అంత బైక్ కొనే రేంజ్ కూడా మాది కాదండి, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. కానీ ఆయన అమ్మ ఇద్దరు కూడా అనుకుని అలా చేయడం అయితే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అసలు మామూలుగా అయితే కాదనమాట. అసలు ఏది ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా మన మనసులో ఏమనిపిస్తుందో అది మా అమ్మగారైనా మా నాన్నగారైనా మన కళ్ళ ముందు పెట్టి చూపిస్తారండి. అది మరి వాళ్ళకి ఎలా అర్థమైపోతుందో, అందుకే వాళ్ళ పేరెంట్స్ అని అనేది మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అస్సలు మనసులో చిన్నదైనా అనుకోనివ్వండి, మనం వాళ్ళకి చెప్పక్కర్లేదు. సో ఇదైతే బాగుంటుందిరా, ఇదైతే ఇదని అది కళ్ళ ముందు పెట్టేసేవారనమాట మా నాన్నగారు. సో మా అమ్మగారు కూడా అంతే అండి, అలాగే ఉంటారు. అసలు వాళ్ళు అలాగే అనిపిస్తుందని చాలా అసలు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. మొత్తం అందరిలో కూడా ఫస్ట్ అమ్మాయికి బండి కొన్నది మా నాన్నగారేనండి. సో అందుకని కూడా ఇంకా అసలు మా నాన్నగారు అలా చూసేవారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఆ తర్వాత ఏంటంటే నేను మ్యారేజ్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు తర్వాత మ్యారేజ్ అయ్యాక ఒక మా ఫ్రెండ్ వాళ్ళ బొటిక్లో ధృతి డిజైనర్స్లో జాబ్ చేశాను. సో అప్పుడు తను బండి ఇచ్చింది. సో నెక్స్ట్ అంటే అది నాది కాదు, తనది, జస్ట్ అక్కడ వాడుకోవడానికి అంతే. ఇప్పుడు ఏంటంటే అండి ఇది మళ్ళీ నా ఓన్ బైక్ అనమాట అండి. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను బైక్ అది తీసుకున్నాను, అంటే పిల్లల గురించి అని చెప్పి. సో అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి అసలు. ఈ బైక్ కొనడానికి ఎన్ని తిరిగాము, ఎంతమందిని అడిగాము, ఇవన్నీ కూడా అనుకుని ఇవన్నీ ఇన్నాళ్ళకి బైక్ వచ్చి ఈ వీడియో మీకు పెడుతుంటే మా నాన్నగారు నా కోసం ఇచ్చిన గిఫ్ట్ మీ అందరికీ కూడా చెప్పాలని ఈ వీడియో అయితే షేర్ చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మర్చిపోలేని తిరిగి రాని గిఫ్ట్ అనమాట అండి. అలాంటివన్నీ కూడా నాన్న అమ్మ చేసేవన్నీ కూడా అందరికీ ఉంటాయి అంతే. సో సరదాగా అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి పాపని చూసారు కదండి, పాపని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిక్ చేసుకుని అమ్మకి బండి చూపించేసి, అండ్ అలాగే ఇదిగోండి మావయ్య గారు వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఇక్కడ మావయ్య గారికి అత్తయ్య గారికి అందరికీ కూడా బండి చూపించేసి, ఇదిగోండి మా వాడు చూసారా రాగానే ఎక్కేసారు. ఇదిగోండి వీడితో ఇప్పుడేమో ఎక్సర్సైజులు చేస్తున్నాడు అనమాట. అండ్ గారు హనుమాన్ అని అసలు ఏం చూస్తే అది వెంటనే చేసేస్తాడనమాట. సో బండి అయితే బాగా నచ్చేసిందండి వాడికి. సో ఏంటంటే నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని చెప్పేసి అన్నాడు అనమాట. అదిగోండి ఎక్కేసి ఇంకా వదలలేదనమాట. ఇంకా చాలాసేపు రాత్రి అయిపోయినా సరే ఆ బండి దగ్గరే ఉన్నాడనమాట అండి వాడు.
వాడికైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ నేను ఎక్కుతాను, నేను స్కూల్కి వచ్చేస్తాను, అక్కతో పాటు నేను దింపడానికి నేను వస్తాను, ఇవన్నీ చెప్తున్నాడు అనమాట అండి. అసలు మా పాప కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. అమ్మ అయితే రోజు నువ్వే నన్ను దింపుతావా అని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు మీకు కనిపిస్తున్న వాళ్ళందరూ మా ట్యూషన్ పిల్లలు అనమాట అండి. సో మేము ఈవినింగ్ ట్యూషన్స్ చెప్తున్నాము. సో అందుకని ఈ అబ్బాయి అయితే 7th class Veeresh అనమాట. మా పాప తెలుసు కదండి మోక్ష. అండ్ అలాగే అజయ్, ప్రసాద్, కీర్తి, అభి అండ్ నేను. సో ఏంటంటే మా ట్యూషన్ ఇలాగ ఇంకా మొన్నే స్టార్ట్ చేసామండి, అందుకే తక్కువ మంది పిల్లలు అయితే ఉన్నారు. సో మెల్లిమెల్లిగా పెరుగుతారనమాట. ఇదివరకు కూడా ట్యూషన్స్ అవి చెప్పేవాళ్ళం అండి. అప్పుడైతే ఆల్మోస్ట్ 30 మెంబర్స్ వచ్చారనమాట. ఇలాగే బోర్డు అది ఏం పెట్టలేదు మేము, ఒక 2 మెంబర్స్తోనే స్టార్ట్ చేసాము. కానీ అలా అలాగా వీళ్ళు బాగా చెప్తారు ఇలా అలా అని చెప్పేసి టూ మెంబర్స్ నుంచి మొత్తం 30 మెంబర్స్ వరకు అయిపోయారనమాట. సో అలాగే ఏంటంటే మధ్యలో చిన్న ఇబ్బంది వచ్చి ఆపేసాము. సో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. సో మళ్ళీ చూడాలి ఇంకా ఎంతమంది వస్తారనేది. మా అబ్బాయి అయితే వస్తాడండి వీళ్ళందరితో కూడా. వాడు అప్ చెప్తాను వీళ్ళంటే వీళ్ళందరూ కూడా అప్ చెప్తానంటారు కదండి. సో అందుకని నేను అప్ చెప్తాను, ఇది రాస్తాను అది రాస్తాను అమ్మ ఇది అని వాళ్ళతో పాటు చదివేస్తూ ఆడుతూ ఉంటాడనమాట అండి. గోలగోల చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడైతే లేడనమాట. అప్పుడప్పుడు ఆయన గారు షికారుకి వెళ్ళి వస్తూ ఉంటారండి. సో అండ్ అలాగే చూస్తున్నారు కదండి. సో సరదాగా ఉంటుందని ఈరోజు అయితే ఈవినింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి సరదాగా అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. సో చాలా మంచి పిల్లలండి, అసలు చాలా బాగా ఆడతారు. నేను పిల్లలతో కూడా చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను. అంటే ఫ్రెండ్షిప్ డే అని, ఇండిపెండెన్స్ డే అని అలాంటివి అవన్నీ కూడా చేస్తూ ఉంటాను, చూడండి తప్పనిసరిగా. సో చూస్తున్నారు కదండి, ఇదండి ఈరోజు అయితే మొత్తానికి ఇది. సో మా నాన్నగారు వాళ్ళది చిన్న బిట్ మీతో షేర్ చేసుకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. So friends please like, share, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు stay tune to Kushi sisters. Bye bye.